ఏంటి రిత్విక్, గేమ్ ఆడుతున్నావా? ఏంటి కొంచెం హ్యాపీగా కనిపిస్తున్నావు?
రేపు హాలిడే కదా.
ఓకే, మెసేజ్ వచ్చింది రేపు హాలిడే కదా, అందుకు హ్యాపీ. హాలిడే అయితే మనకి ఇంక ఎంజాయ్. ఎందుకు హాలిడే ఇచ్చారు?
ఎందుకంటే సైక్లోన్ వల్ల.
అవును, వర్షాలు ఎక్కువ పడుతున్నాయని హాలిడే ఇచ్చారు. మీరు మీ ఫ్రెండ్స్ కానీ నువ్వు కానీ ఏమనుకుంటారు? హాలిడేస్ ఇవ్వాలనుకుంటారా వర్షాలు పడి? దేవుడా వర్షాలు పడాలి, దేవుడా వర్షాలు పడాలి అనుకుంటారు కదా. ఈవెన్ మేము కూడా చిన్నప్పుడు అలాగే అనుకునే వాళ్ళం అనుకో. మనకి తెలియదు కాబట్టి ఆ ఏజ్లోని వర్షాలు పడాలి వర్షాలు పడాలి అనుకుంటాం. కానీ దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసా నీకు? తెలీదా? చెప్తాను విను, ఓకేనా? వర్షం పడడం వల్ల రైతులు ఉన్నారా, ఫార్మర్స్, వాళ్ళు పంట పండిస్తారా? మనం తినే ఫుడ్ అంతా ఫార్మర్స్ పండించడం వల్ల వచ్చేదేనా? మరి వాళ్ళు ఆ పంట పండించేటప్పుడు ఆ పంట బయట కదా ఉంటుంది. ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు నువ్వు బయట ఉన్నావు అనుకో, నువ్వేమవుతావు?
అవును, తడిసిపోతాం.
మరి పంట కూడా బయట ఉంటే ఏమవుద్ది? తడిచి మునిగిపోద్ది.
తడిసి
మరి ఆ రైతు ఆ పంట అమ్ముకునే కదా తను బ్రతకాలి. సో మరి ఆ రైతుకి ఆదాయం ఉంటుందా?
ఉండదు.
ఉండదు. అలాగే పంటలన్నీ మునిగిపోవడం వల్ల మనకి దొరికే ఫుడ్ కూడా ఏమవుతుంది?
దొరకదు.
దొరుకుతుంది కానీ కాస్ట్ ఎక్కువైపోతుంది. సో ఫ్యామిలీస్ అంటే సొసైటీ బ్రతకడం కూడా కష్టమైపోతుంది. అలాగే రోడ్స్ ఏమవుతాయి వర్షాలు పడడం వల్ల?
అంతా ఫుల్ అయిపోతుంది వాటర్.
వాటర్తో ఫుల్ అయిపోద్ది, అవునా? అప్పుడు వెహికల్స్ గట్టా మూవ్ అవ్వలేవు. చాలామందికి ఎమర్జెన్సీ ప్రాబ్లం ఉంటుంది, అవునా? హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మొన్న అమ్మమ్మకి ఆపరేషన్ అయింది, అది ఎమర్జెన్సీ. అలాంటి టైంలో మనం తీసుకెళ్ళలేకపోతే మరి అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నిటికీ ప్రాబ్లమే, రోడ్ల మీద వెళ్ళలేరు. అలాగే ఇంకొంతమంది ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటారు. వాళ్ళకి ఆ రోజు పని చేస్తేనే డబ్బులు వస్తాయి, లేదంటే లేదు. వాళ్ళే డైలీ వేజ్ లేబర్స్ అంటారు. మరి వర్షాలు పడడం వల్ల వాళ్ళకి పనులు ఉంటాయా?
ఉండవు,
ఉండవు. మరి వాళ్ళకి డబ్బులు వస్తాయా?
రావు.
మరి వాళ్ళకి ఫుడ్ గట్రా కష్టమేనా? ఆ ఇంట్లో ఉన్న పిల్లలు, ఇప్పుడు చాలామందికి హ్యాపీగా పేరెంట్స్ ఉన్నారు కాబట్టి మీరు అందరూ పిల్లలు హ్యాపీగా ఉన్నారు. మరి పేరెంట్స్ ఎర్నింగ్ చేయలేకపోతే, నీలాంటి పిల్లలు ఫుడ్ లేకపోతే ఎంత కష్టం. సో అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే రోడ్స్ మునిగిపోతాయి, డైలీ వేజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలా చాలా. అలాగే కొంతమంది హౌసెస్ ఏమవుతున్నాయి మనం న్యూస్లో చూస్తున్నాం, విజయవాడలో ఏం చూపించారు?
కూలిపోతుంది.
మరి హౌస్ ఉండాల్సిన హౌస్ కూలిపోతే ఒకసారి ఊహించుకో, ఎంత ప్రమాదం, ఎంత బాధ.
బోల్డ్ హౌసెస్ కూలిపోయాయి.
అలాగే ఆ ఇల్లు పడిపోవడం వల్ల పేరెంట్స్ ఏదైనా అవుతారు, అంటే పిల్లలు పేరెంట్స్ లేకుండా అవుతారు, పేరెంట్స్ పిల్లలు లేకుండా, ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి వర్షాలు ఎక్కువ పడడం వల్ల, ఓకేనా? మరి ఈ వర్షాలు ఎందుకు ఇంత ఎక్కువ పడిపోతున్నాయి?
ఎందుకంటే వాటర్ ఎక్కువైంది,
వాటర్ ఎక్కువైంది అంటే మనం ఎన్విరాన్మెంట్ని కరెక్ట్గా ప్రొటెక్ట్ చేయట్లేదు, అందువల్ల. అయితే చూడు, వర్షం పడుతుంది, లేదంటే ఎండ ఎక్కువ వచ్చేస్తుంది.
ఎండ వచ్చేస్తుంది.
కారణం ఏంటంటే మనం ఎన్విరాన్మెంట్ని చాలా పొల్యూట్ చేసేస్తున్నాం.
ఎన్వైర్న్మెంట్ని చాలా పొల్యూట్ చేస్తుంది.
సో దానివల్ల వర్షాలు ఎక్కువైపోతున్నాయి, లేదా అసలు వర్షాలు ఉండట్లేదు. సో వర్షాలు పడడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాగే పడకపోవడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ నెక్స్ట్ వీడియోలో చెప్తాను కానీ.
ఓకే.
సో ఇప్పుడు నువ్వు వర్షం పడాలని కోరుకుంటావా? ఎక్కువ వర్షం కోరుకోకూడదు. సో రైతులకి అలాగే చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఏమీ జరగకూడదని దేవుడికి ఒకసారి ప్రార్థించుకో.
Okay, very good Ruthvik. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పు, ఓకేనా? ఈసారి హాలిడే ఇస్తే ఎంజాయ్ చేయడం కాదు. సో చాలామంది సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకి ఈ రోజు కాకపోతే ఇంకొకసారి హాలిడే తీసుకోవచ్చు. కానీ ఒకళ్ళు బాధపడుతున్నప్పుడు మనకి హాలిడే రావడం వల్ల ఉపయోగం ఉంటుందా? ఉండదు. అలాంటి హాలిడే రాకూడదని కోరుకోవాలి, ఓకేనా? ఓకే రిద్విక్.